Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in U K. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇక్కడ మేము ఫ్లెమింగో ల్యాండ్కి వచ్చాము. చాలా బాగుంటుంది ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడ అంతా ఎలా ఉందో నేను చూపించేస్తాను. ముందు రాగానే ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి, బాగున్నాయి కదా. లోపలంతా కూడా చూపిస్తాను. అన్ని రైడ్స్ చాలా ఉంటాయి, పెద్ద పెద్ద రైడ్స్, అవన్నీ చూద్దాం రండి.
ఇది ఎంట్రన్స్ అండి. ఫస్ట్ ఇక్కడ ఫ్లెమింగో ల్యాండ్లో ఎంటర్ అయ్యాక ఫోటో తీసుకున్నానండి, మెమొరీలా ఉంటుందని. అలాగే వీడియో తీసుకున్నాను.
So my name is Captain Columbus, and I'm the most lenient pilot of all seven seas. And this is my ship, and it's gonna take you to the greatest treasure of them all.
ఇది విజిటర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఇలా పెట్టారు ఫుడ్ మార్కెట్ అని. లోపల మనకి ఫుడ్ అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ వీళ్ళు విజిటర్స్ని అట్రాక్ట్ చేయడం కోసము పైరేట్ పర్ఫార్మెన్స్ అని పెట్టారండి. ఇక్కడ వీళ్ళు డ్యాన్స్, కామెడీ, యాక్టింగ్ మొత్తం అన్నీ చేస్తారనమాట. వీళ్ళు డ్రామా లాగా పర్ఫామ్ చేస్తారు. ఇది చాలాసేపు పర్ఫామ్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు. ఇది బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరు కూర్చొని చూస్తున్నారు వాళ్ళని. ఇక్కడ పైరేట్ పర్ఫార్మెన్స్ షో పక్కనే ట్రెజర్ హంట్ అని ఉందండి. ఇక్కడ నుండి మనము రైట్ సైడ్ వెళ్తే ఇలా మనకి ప్లే చేయొచ్చు మనీ పెట్టి. ఈ టాయ్స్ వస్తాయన్నమాట మనకి. ఒక త్రీ ఫోర్ పౌండ్స్ ఛార్జ్ చేస్తారు. అక్కడ నుండి నేను లోపలికి ఎంటర్ అవుతున్నాను. ఇది మా పిల్లలు ఫస్ట్ ఎక్కిన రైడ్ అండి. ఇక్కడ కొంచెం సౌండ్స్ ఎక్కువగానే ఉంటాయండి. నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మా చిన్న బాబు వీడియో తీస్తున్నాడండి. మా పెద్ద బాబు నేను వెళ్ళామన్నమాట. ఈ రైడ్ చాలా బాగుంది. క్రొకడైల్ షేప్లో ఉంది. ఒక ట్రైన్ లాగా బిల్డ్ చేశారు దీన్ని. చాలా ఫాస్ట్గా వెళ్తుందన్నమాట.
ఈ రైడ్ అండి చాలా పెద్దగా ఉంది. ఒకేసారి ఒక ఫార్టీ మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు. మా పెద్ద బాబు నేను ఇద్దరం వెళ్ళాము. మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు మమ్మల్ని. చాలా డిజీనెస్లా అనిపించింది ఇది ఎక్కి దిగాక. కాకపోతే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా దాంట్లో కూర్చొని అది వెళ్తూ ఉంటే అరుస్తూనే ఉన్నాం మేమైతే, చాలా నవ్వుకున్నాము. ఇప్పుడు చూస్తున్న రైడ్ కూడా నేను మా పెద్ద బాబు వెళ్ళామండి. మా చిన్నోడు కొద్దిగా చిన్నేజ్ కాబట్టి భయపడుతున్నాడు, పెద్ద రైడ్స్ వాడికి డిజీనెస్ అవుతుందని. అందుకని అన్నీ ఎక్కలేదన్నమాట వాడు. కొన్ని స్మాల్ స్మాల్వి ఎక్కాడు వాడికి ఏజ్ తగ్గట్టుగా. ఇదైతే మా పెద్దోడు మళ్ళీ డబుల్ టైం ఎక్కాడనమాట. ఏరోప్లేన్లా ఉంది ఇది, చాలా బాగుంది రైడ్. మా పెద్ద బాబు ఎక్కాడండి రైడ్, బ్లూ డ్రెస్ వాడే.
That looks like Aiden's, um, Aiden's That one looks like Aiden's Buber.
ఇక్కడ చూడండి ఈ రైడ్ జైంట్ వీల్ మనకన్ని వీల్స్తో రెడీ చేసినట్టుగా చేశారు దీన్ని. లుక్ అయితే చాలా బాగుంది ఇక్కడ, అట్రాక్టివ్గా బాగా పెద్దగా ఉందండి. ఇవన్నీ ఎక్కితే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ చూపించే రైడ్ పెద్ద టవర్లా ఉంది. టూ మెంబర్స్ టూ మెంబర్స్ అలా వెళ్ళాలి. చాలా బాగుంది ఇది కూడా.
ఇంకా డైనోసార్ చూడండి సౌండింగ్ లా చేస్తుంది.
కిడ్స్ని అట్రాక్ట్ చేయడం కోసం ఇలా పెట్టారండి. ఈ రైడ్ వచ్చేసి నేను మా పెద్ద బాబు ఒకసారి వెళ్ళాము. మళ్ళీ next again one more time మా పెద్ద బాబు వెళ్ళాడనమాట. బాగా నచ్చింది మా బాబుకి ఇది. వాడైతే ఎంజాయ్ చేశాడు ఇక్కడ రైడ్స్ని మాత్రము. వాళ్ళ కోసమైనా ఇక్కడ తీసుకురావాలి, పిల్లల కోసమైనా, వాళ్ళ హ్యాపీనెస్ చూడడం కోసము.
మా చిన్నోడు వాటర్ స్ప్రే చేస్తుండండి ఇక్కడ. ఇక్కడ ట్రైన్లో కూర్చుంటారు, వాళ్ళ పైన మనం వాటర్ స్ప్రే చేయొచ్చు. స్ప్లాష్ బ్యాటిల్ ఇది.
ఇక్కడ మొత్తము పైరెట్ థీమ్లా తీసుకున్నారు. ఇవన్నీ అట్రాక్టివ్గా చాలా బాగా బిల్డ్ చేశారండి. ఇక్కడ వాటర్ పడుతూ అవి పిల్లలు అక్కడ ఆడుకుంటూ చాలా బాగుందన్నమాట. ఈ రోలర్ కోస్టర్ రైడ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. దాన్ని ఎక్కడానికి మనకి చాలా ధైర్యం కావాలి.
ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి, ఆ పైకి వెళ్ళి కిందికి వస్తుంది.
ఇక్కడ చూస్తున్న పెద్ద పెద్ద రైడ్స్ ఒక సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు ఎక్కాలంటే చాలా ధైర్యం కావాలండి. వాళ్ళకి గుండె అరిచేతిలోకి వచ్చేస్తుందేమో ఇలాంటివి ఎక్కాలంటే. మనకే చూస్తుంటే చాలా భయంగా ఉంది. ఈ పెద్ద పెద్ద రైడ్స్ కూడా కొద్దిమంది ఎక్కి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, ఇది కూడా చాలా పెద్ద టవర్లా ఉంది. పైకి తీసుకెళ్తుంది, మళ్ళీ మనని కిందికి తీసుకొస్తుంది. ఒక స్పీడ్లో తీసుకెళ్తుంది, స్పీడ్లో డౌన్ వచ్చేస్తాము. కొంచెం ధైర్యం కావాలి. ఇక్కడ ఈ రైడ్ చూడండి, మనం స్టాండప్ పొజిషన్లో ఉంటాము నిల్చొని. అది మనకి బ్యాక్ లాక్ చేస్తారు, నిల్చోనే ఉంటుంది రైడ్ మొత్తము. చాలా డేంజర్ ఉంది. లోపల ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలు అక్కడికి వచ్చారు. చిన్నోడు ఎలాగో వెళ్తున్నాడు కదా అని మా పెద్ద బాబు కూడా వెళ్ళాడు. ఇది కప్ సాసర్ రైడ్ అనమాట ఇది.
అది ఎలా తిరుగుతుంది చూసినా నిన్ను? ఓ
నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నది అందరం ఎక్కామండి. స్వింగ్లా ఊపుతుందన్నమాట ఇది. మా చిన్నోడిలా స్మాల్ స్మాల్ రైడ్స్ ఎక్కుతున్నాడు అనమాట. ఈ రైడ్ మళ్ళీ మా పెద్దోడు ఎక్కాడండి, వన్ మోర్ టైం వెళ్తానని. చాలా నచ్చిందనమాట వాడికి. ఇది ఒక ఊపు ఊపేసిందని చెప్పొచ్చు. చాలా బాగుంది, నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను ఇది. ఇక్కడ ఫ్లెమింగో ల్యాండ్ ఎవరు విజిట్ చేసినా ఈ రైడ్ మాత్రం కంపల్సరీ ఒక్కసారైనా ఎక్కాలండి. అంత భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా. చాలా బాగుంది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇలాంటి రైడ్స్ ఎక్కారు నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే, చాలామంది విజిట్ చేస్తున్నారు. బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలైతే. మాకు ఇక్కడ సమ్మర్ హాలిడేస్ టైం కాబట్టి పిల్లలకి చాలామంది వచ్చారండి ఇక్కడికి. ఇక్కడ నెక్స్ట్ వాటర్ ఫాల్స్ లా కూడా ఉంది.
మా హస్బెండ్ ఇక్కడ ఫోటో దిగుతున్నారనమాట. నెక్స్ట్ నేను కూడా తీసుకున్నాను. బాగుంది, వాటర్ ఫాల్స్ లాగా మూవీస్లో చూపిస్తున్నట్టు బాగుంది కదా. నేను అందుకే ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాను. మా చిన్న బాబు మా హస్బెండ్ ఈ బెలూన్స్ లాంటి రైడ్ ఎక్కారనమాట.
మా చిన్నోడికి ఎవరో ఒకరు తోడు ఉండాలన్నమాట. పైకి వెళ్ళేసరికి భయపడుతున్నాడు వాడు. ఇక్కడ చూడండి, గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ రైడ్స్లో అన్నమాట, రోలర్ కోస్టర్లో. My God, ఇది ఇంకొక పెద్ద రైడ్ అండి, రోలర్ కోస్టర్ రైడ్ లాగే ఇది కూడా.
ఇది ఇంకొక పెద్ద రైడ్. మనకి స్వింగ్ లాగా ఊపేస్తుంది అనమాట. బోట్లా ఉంటుంది ఇది. ఇంకా ఆల్మోస్ట్ కవర్ చేసేసానండి. రిటర్న్ బ్యాక్ వచ్చేస్తున్నాం మేము. ఇక్కడ లాస్ట్ది చూపిస్తాను.
మా హస్బెండ్ పిల్లలు కూడా ఈ వాటర్ గేమ్స్ దాంట్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు ట్రైన్ ట్రాక్లా వెళ్తుంది వాటర్ది. ఇలా ఉంటుంది రైడ్ ఇది వాటర్ది. మా హస్బెండ్ కూడా మా పిల్లలతో వెళ్తున్నాడు.
ఇది ఫ్లిప్ ఫ్లాప్ అని ఇది ఒక రైడ్ అండి. ఎలా ఊపేస్తుంది చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుంది ఇది కూడా. చూడండి, ఏదో మౌంటైన్స్ లోపల నుండి బయటకు వస్తున్నట్టు, టనల్స్ మధ్యలో నుండి వస్తున్నట్టుగా ఉంటుందన్నమాట ఈ ట్రైన్ రైడ్.
మా పిల్లలు హస్బెండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి వాటర్ ట్రైన్లో. వీళ్ళు ఇక్కడ నుండి స్ప్రే చేస్తున్నారు చూడండి. అట్లా వాళ్ళు స్ప్రే చేస్తూ ఉంటారు వేరే వాళ్ళు. ఇలా ఉంటుంది మొత్తము. మధ్యలో ఇలా మనకి టనల్స్ లా ఉంటాయి. మొత్తం వెట్ అయిపోతారు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నమాట ఇక్కడ. ఇది లాస్ట్ రైడ్ ఎక్కారనమాట వీళ్ళు. ఎందుకంటే ముందుగానే ఎక్కితే తడిచిపోతారని లాస్ట్ వెళ్తున్నారు ఇక్కడికి. ఇక్కడ నుండి ఇంకొకరు కూడా వెళ్తున్నారు పిల్లలు.
ఇక్కడితో ఈ ట్రైన్ రైడ్ అయిపోయిందండి. డ్రెస్ చేంజ్ చేసుకున్నాక కూడా మళ్ళీ రిటర్న్ వెళ్తూ ఉంటే మా వాడు వాటర్లో మళ్ళీ ప్లే చేస్తున్నాడు. వాళ్ళకి ఎంతసేపు ఆడినా ఇంకా ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది. ఈ ప్లేస్లో అలా ఉంది మొత్తం. పిల్లలకి ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు, నెవర్ ఎండింగ్ అనమాట. ఇప్పుడైతే లాస్ట్లో మేము వెళ్ళేటప్పుడు మా చిన్నోడు ఇక్కడ ఫ్లెమింగో ల్యాండ్ అనే బోర్డు ఉన్న దగ్గర ఫోటో దిగుతున్నాడు అనమాట. వాడికి మెమొరీలా ఉంటుందని నేను తీసుకున్నాను.
You know what else is really funny?
మేము రిటర్న్ వెళ్ళే టైం అయిందండి. వీళ్ళు ఇంకా performance చేస్తూనే ఉన్నారు చూడండి.
How about I be captain? Oh,
మార్నింగ్ మేము వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. ఫైవ్ అవర్స్ అయింది.
Get up now on the ship! Shipwreck! No! The lions! Hi.
Drama acting చేస్తున్నారు.
And what are you lot doing sat here, huh? You come to see a pirate show. <laughs> A pencil pirate show. Well, let me tell you, there's no pirate show happening under my watch.
pirate pirate show అని చెప్తుందండి.
Alright, only captain business. I get ice cream and oh, look at me, I'm having a picnic as I watch the pirates. Alright, you grown-ups are just as bad. Exactly why you could not be my pirate crew. So I come back here and you're all still waiting for a
ఇంకా మేము బయటకు వచ్చేసామండి కార్ పార్క్ దగ్గరికి. చాలా బాగుంది ఫ్లెమింగో ల్యాండ్ అయితే. ఇక్కడ బయట రాగానే మళ్ళీ ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి, అందుకే వీడియో క్యాప్చర్ చేశాను ఇక్కడ. మేము రిటర్న్ ఆన్ the వేలో వెళ్ళేటప్పుడు చాలా లొకేషన్స్ బాగా అనిపించాయండి. మేము కార్లో నుండే క్యాప్చర్ చేశాను. మంచి సీనరీస్ లాగా ఉన్నాయన్నమాట. ఇది స్నేక్ పాస్ రోడ్ అండి. చాలా డేంజరస్గా ఉంది, కాకపోతే సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, అన్ని హౌసెస్ ఒకేలా బిల్డ్ చేసినట్టుగా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది ఈ హౌసెస్ని చూస్తూ ఉంటే, అందుకే ఇది వీడియో తీసుకున్నాను.
చూసారు కదండి ఫ్లెమింగో ల్యాండ్ మొత్తము చాలా బాగుంది. చాలా పెద్ద Rides అన్ని చాలా ఉన్నాయి. చాలా పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇక్కడ అంతా బాగుంది. ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఎంజాయ్ చేసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.